ప్రముఖ శైవక్షేత్రం శ్రీశైలంలోని sri bramaramba mallikharjuna swamy ఆలయంలో లంకె బిందెలు బయటపడ్డాయి. బంగారం, వెండి నాణేలు అందులో ఉన్నాయి. కోట్ల రూపాయలు విలువ చేసే బంగారు కడియాలు ఆ బిందెలో ఉండటం ఇప్పుడు చర్చనీయాంశమైంది. అర కేజీ పైగా ఉన్న మూడు బంగారు కడియాలు తవ్వకాల వెలుగులో రావడంతో భక్తులు సంభ్రమాశ్చర్యాలకు గురవుతున్నారు. ఆలయంలోని పురాతన పంచమఠాన్ని అభివృద్ధి చేసేందుకు ఈ తవ్వకాలు చేపట్టారు. ముందుగా ఘంటా మఠాన్ని జీర్ణోద్ధరణ చేసేందుకు srisailam దేవస్థానం నిర్ణయించింది. ఇందులో భాగంగా కార్మికులతో తవ్వకాలు చేపట్టింది. ఉదయం పూజలు చేసిన తర్వాత తవ్వకాలు చేపడుతున్న సమయంలో లంకె బిందెల శబ్దం వచ్చింది. అనుమానం వచ్చిన కార్మికులు వాటిని తవ్వితీయగా కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి విలువైనటువంటి సంపద బయటకు వచ్చింది. బంగారు, వెండి ఆభరణాలే కాదు, పలు విలువైనటువంటి పాత్రలు అందులో లభ్యమయ్యాయి. రాజుల కాలంలో వీటిని ఇలా పెట్టి ఉంటారనేటువంటి చర్చ సాగుతుంది. దొరికినటువంటి వాటిలో మూడు బంగారు కడియాలు, పద్దెనిమిది బంగారు నాణేలు, నూట నలభై ఏడు వెండి నాణేలతో పాటు వెండి గిన్నె, కుంకుమ భరిణ, చిన్నపాటి బేసన్లు అందులో దొరికాయి. లంకె బిందెలు బయటపడ్డాయని తెలియగానే భక్తులు పెద్ద ఎత్తున అక్కడ చేరుకోవడంతో వారిని ఆపటం ఆలయ సిబ్బందికి శక్తి మించినటువంటి భారంగా మారింది. బంగారు ఆభరణాలు చూసినటువంటి భక్తులు ఆనందంతో అక్కడి నుంచి పయనమవుతున్నారు.
ఆఫీస్కి వెళ్ళిపోదామా సార్? ఆఫీస్కి వెళ్ళిపోదామా ఇట్లా మూట కట్టుకుని?
మొత్తం చెత్త మన్నుతో సహా వేసుకుందాం సార్, మూట కట్టేసి. అదే సార్.